వీళ్ళతో కలిసి ఉండి యువతలకు వచ్చి అడిగితే రేపు పొద్దున ఓటు రాదు. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశంతో కలిసి వాళ్ళు గెలిచేసి అధికారంలోకి వచ్చేస్తే రేపు పొద్దున 29లో తెలుగుదేశంతో మేము ఉన్నాం కానీ అది కరెక్ట్గా చేయలేదు కాబట్టి మాకు ఓటు ఏంటంటే ఆ కూటమిలో ఉన్నోడికి రేపు ఎందుకు ఓటేస్తాడు?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంతో కలవడం అంటే 2029 మర్చిపోవాలి, 2034 మర్చిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ తర్వాత మళ్ళీ అడ్వాంటేజ్లు డిసడ్వాంటేజ్లు ఉంటాయి కదా, అప్పుడు 39కి వేసుకోవాలి.
హ్మ్. కానీ భారతీయ జనతా పార్టీ ఒక ఆపరేషన్ అయితే మొదలుపెట్టింది ఏపీలో. వైసీపీలో ఒక అస్పష్టత ఉంది, అందుకే ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ. ఆ అస్పష్టతను క్యాష్ చేసుకోవాలంటే హంగు రావాలి. హంగు వస్తే గనక భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక పదవి కావాలన్నా, లేదంటే ఉత్తరాదిలో సారీ దక్షిణాదిలో నిలబడాలన్నా ఈ హంగు వస్తేనే కలిసి వస్తుందని ఆ దిశగానే ఒక ఆపరేషన్ మొదలుపెట్టింది.
ఆపరేషన్ లేదు పాడు లేదండి. వాళ్ళు తెలుగుదేశం తరపున అంటే డైరెక్ట్గా చంద్రబాబు గారు పంపించారో లేదో నాకు తెలియదు కానీ ఒక టీం బీజేపీని అడిగింది.
హ్మ్. హ్మ్.
అడిగినప్పుడు అంటే ఇది ధృవీకరించనటువంటి విశ్వసనీయ సమాచారం.
హ్మ్.
వాళ్ళు అన్నది ఏంటి అంటే అది పవన్ కళ్యాణ్ ద్వారా జనసేన వాళ్ళు మాట్లాడినప్పుడు 50% సీట్స్ తీసుకో,
హుహు. హ్మ్. హ్మ్.
నీకు మాకు కలిపి 50-50 అయితే చెప్పు పొత్తు మాట్లాడుకుందాం, 50-50 అయితే చెప్పు పొత్తు మాట్లాడదాం, అన్నీ 50-50.
హ్మ్. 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 అంటే అన్నీ 50-50 అసెంబ్లీ, పార్లమెంట్.
అసెంబ్లీ పార్లమెంటు పదవి షేరింగ్ కూడా, పవర్ షేరింగ్ కూడా, ముఖ్యమంత్రి పదవి షేరింగ్ కూడా 50-50.
హుహు. అలా ఎలా ఒప్పుకుంటారు?
మా తరపున ఎవరిని ముఖ్యమంత్రిని పెట్ట, నువ్వే 2.5 ఏళ్ళు చేయదు కానీ
2.5 ఏళ్ళు. ఎవరు? పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ 2.5 ఏళ్ళు బాబు, 2.5 ఏళ్ళు పవన్ కళ్యాణ్.
2.5 ఏళ్ళు బాబు గారు. హ్మ్.
ప్లస్ అసెంబ్లీ సీట్ల పరంగా 50%, పార్లమెంట్ సీట్లు.